వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. pakistan ఆక్రమిత కాశ్మీర్లోని గిల్గిట్ బాలిస్తాన్ ప్రాంతం చైనా pakistan ఆర్థిక కారిడార్కు కీలకం. ఈ ప్రాంతం ద్వారా చైనా భారీ ఆర్థిక పెట్టుబడులు పెడుతోంది. ఇది pakistan కు ఆర్థికంగా, వ్యూహాత్మకంగా ముఖ్యమైనది. pakistan కాశ్మీర్ సమస్యను అంతర్జాతీయ వేదికలపై, ముఖ్యంగా ఐక్యరాజ్య సమితిలో లేవనెత్తుతూ భారత్పై ఒత్తిడి తెస్తూనే ఉంటుంది. 1948 రెజల్యూషన్లో పేర్కొన్న కశ్మీర్ల స్వీయ నిర్ణయాధికారం కోసం వాదిస్తోంది. దీన్ని భారత్ తిరస్కరిస్తూ వస్తోంది. pakistan కాశ్మీర్లో ఉగ్రవాద సంస్థలకు మద్దతు ఇవ్వడం ద్వారా భారత్పై పరోక్ష యుద్ధం నడుపుతుందని భారత్ ఆరోపిస్తోంది. లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి సంస్థలు pakistan ఆధ్వర్యంలో కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయని భారత్ పేర్కొంటోంది. ఈ వ్యూహం ద్వారా pakistan కాశ్మీర్లో అస్థిరతను సృష్టించి భారత్ను ఒత్తిడిలో ఉంచుతోంది. కాశ్మీర్ను స్వాతంత్ర పోరాటంగా చిత్రీకరించడం ద్వారా అంతర్జాతీయ మద్దతు పొందేందుకు ప్రయత్నిస్తోంది. కాశ్మీర్ వివాదం భారత్ pakistan మధ్య 4 ప్రధాన యుద్ధాలకు దారితీసింది. 1947-48 యుద్ధం. pakistan ఆధ్వర్యంలోని తెగల దళాలు కాశ్మీర్పై దాడి చేయడంతో మొదటి యుద్ధం జరిగింది. భారత సైన్యం సహాయంతో కాశ్మీర్లో ఎక్కువ భాగం భారత నియంత్రణలోకి వచ్చింది. కానీ ఒక భాగం pakistan వశమైంది, అదే POK. 1965 యుద్ధం. pakistan ఆపరేషన్ గిబ్రాల్టార్ ద్వారా కాశ్మీర్లో తిరుగుబాటును రెచ్చగొట్టడానికి ప్రయత్నించింది. భారత్ దీన్ని ఎదుర్కొని యుద్ధం సంధి ఒప్పందంతో ముగించింది. కానీ కాశ్మీర్ సమస్య పరిష్కారం కాలేదు. 1999 కార్గిల్ యుద్ధం. pakistan సైన్యం ఉగ్రవాదులు కార్గిల్లోని భారత భూభాగాలకు చొచ్చుకుని వచ్చారు. భారత్ ఆపరేషన్ విజయ్ ద్వారా ఈ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది. 2016 ఉరి దాడి, 2019 పుల్వామా దాడి తర్వాత భారత్ pakistan లోని ఉగ్రవాద స్థావరాలపై సర్జికల్ స్ట్రైక్, బాలాకోట్ వైమానిక దాడులు చేసింది. ఇరు దేశాల మధ్య జరిగిన యుద్ధాలు, దాడులు కాశ్మీర్ను రెండు అణ్వాయుధాల శక్తుల మధ్య అత్యంత సైనికీకరణ ప్రాంతంగా మార్చాయి. భారత్ pakistan ను ఉగ్రవాదానికి మద్దతు ఇస్తుందని ఆరోపిస్తే, pakistan కాశ్మీర్ల స్వీయ నిర్ణయాధికారాన్ని సమర్థిస్తూ భారత్ను ఆక్రమణదారునిగా చూపించే ప్రయత్నం చేస్తుంది. కాశ్మీర్ నియంత్రించడం ద్వారా pakistan భారత్పై వ్యూహాత్మక ఆధిపత్యం సాధించవచ్చని భావిస్తోంది. కాశ్మీర్ pakistan కేవలం భౌగోళిక లేదా రాజకీయ విషయం మాత్రమే కాదు, వారి జాతీయ గుర్తింపు, వ్యూహాత్మక లక్ష్యాలు, రాజకీయ ఆధిపత్యంతో ముడిపడి ఉంది. నీటి వనరులు, భౌగోళిక ప్రాముఖ్యత, చారిత్రక దావాలు కాశ్మీర్ను pakistan దృష్టిలో అత్యంత ముఖ్యమైన ప్రాంతంగా చేశాయి. అయితే ఈ పట్టుదల భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలను మరింత తీవ్రతరం చేస్తోంది. దీని ఫలితంగా యుద్ధాలు, ఉగ్రవాద దాడులు, దౌత్యపరమైన ఘర్షణలు కొనసాగుతున్నాయి. మరి ఈ operationsindoor ద్వారా భారత్ ఏం సాధించబోతోంది? గతంలో బంగ్లాదేశ్కు మద్దతు ఇచ్చినట్టుగా అంతర్గతంగా కొనసాగుతున్న బలూచిస్తాన్కి సమర్థిస్తుందా? వారిని ప్రోత్సహిస్తుందా? అలాగే POKని స్వాధీనపరచుకుంటుందా? చూడాలి ఏం జరిగిపోతుందో. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.